హాయ్ ఎవరివన్, ఈ రోజుకి ఇద్దరు అన్నదమ్ముల గురించి మనం తెలుసుకుందామండి. వాళ్ళకి ఒక తాతగారు ఉండేవారు. అతను ఒక సంవత్సరం క్రితం చనిపోయారండి. సో అతని గదిలో ఒకే ఒక ఫోటో ఉంటే ఆ ఫోటోని రినోవేట్ చేసి అతనికి వర్ధంతి కోసం అని చెప్పేసి అని ఒక పెయింటర్ దగ్గరికి వెళ్ళి నీట్గా రినోవేట్ చేయమని చెప్పేసి అని అతనికి అన్నారండి. అందుకని చెప్పేసి అని ఇలా ఇలా చేయమని ప్లానింగ్ కూడా ఇచ్చారండి. సరే అని చెప్పేసి అని ఆ పెయింటర్ నీట్గా తీసుకొని తన పని తను ఇంకా చేసుకుంటున్నారండి. ఆ ఫోటోని పక్కన పెట్టేసి ఇది ఎలా జరుగుతూ ఉండగా ఒక ఇంక్ బాటిల్ చూసుకోకుండా ఆ ఫోటో మీద పడిపోయి మొత్తం పోయిందండి. ఇంకా ఆ పెయింటర్ చాలా అంటే చాలా భయపడిపోతాడు. ఇంకా టెన్షన్ టెన్షన్ అయిపోతాడు. ఫోటో అంతా పోయింది, వాళ్ళ ఫుల్గా చెప్పేశారండి, నాకు అదొకటే ఉంది ఫోటో, ఎలా అయినా సరే ఇదే నీట్గా చేసి ఇవ్వండి అని చెప్పేసి అని. ఇంకా పాత గదిలో ఉన్నటువంటి పెయింటింగ్లన్నీ చూసేసాడండి అతను. ఏం చేయాలో అర్థం కాక ఒక అతనికి ఊహాత్మకంగా ఒక బొమ్మను గీయడం మొదలు పెట్టాడండి. సో ఎలాగో ఒక బొమ్మనైతే గీసేశారు. సో వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడాను ఇంకా వచ్చారండి. వచ్చి ఇంకా ఫోటో చూసి అబ్బా ఎంత బాగున్నారు మా తాతగారు అని చెప్పేసి అని అన్నారండి. అదండి వాళ్ళ తాతగారికి వాళ్ళు ఇచ్చిన విలువ. కనీసం వాళ్ళ తాతగారి ఫేస్ కూడా ఎలా ఉందో వాళ్ళకి గుర్తులేదు, ఒక్క ఆశ తప్పితే అంతే. ఇక.